మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. క్రైస్తవుడు తాను తాను దేవునికి అప్పగించుకోవాల్సిన వాడై ఉన్నాడు. ప్రతి క్రైస్తవురాలు దేవునికి తాను తాను అప్పగించుకోవాల్సిన వారై ఉన్నారు. దేవునికి అప్పగించుకోవడం అంటే ఏంటి అనే విషయాన్ని గురించి ఈ సమయంలో మనము ఆలోచన చేద్దాం. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం కానించి మనం చదివినప్పుడు అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావుకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. క్రైస్తవులు తమ శరీరమందు పాపమును ఏలనీయకూడదు. పాపం అనేది ఎప్పుడు ఏలుబడి చేసిద్ది అంటే, దేవుడు మనలో సహజ వాంఛలు ఉంచాడు, అనగా సహజ కోరికలు ఉంచాడు. ప్రతి సహజ కోరికను తృప్తిపరచుకునేటువంటి మార్గము దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు అనుగ్రహింపబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి బ్రతకడం ద్వారా దేవుడు మనలో ఉంచినటువంటి సహజ కోరికలను తృప్తిపరచుకునేటువంటి క్రమాన్ని, ఆ శిక్షణని మనం కలిగి ఉన్నాం. అందువల్ల సహజ కోరికలను సంతృప్తి కలిగి జీవించేటువంటి పరిస్థితి మనకున్నప్పుడు మనం దేవుని ఎదుట నిర్దోషంగా, పరిశుద్ధంగా, నీతిగా బ్రతికేటువంటి పరిస్థితులు ఉంటాయి, వాతావరణం ఉంటుంది. మన సహజ కోరికలను సంతృప్తి కంటే ఎక్కువ ఆశించి మన జీవితాలని దురాశ వైపు నడిపించుకున్నప్పుడు, శరీర దురాశలకు లోబడేటట్లుగా మన ప్రవర్తనని, మన ఆలోచనని, మన మనసుని కొనసాగించినప్పుడు అప్పుడు జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే, సాతాను శోధించడం వల్ల మనము పాపము చేసి పాపము యొక్క ఏలుబడి కింద జీవించేటువంటి ప్రమాదం ఉంది. కనుక ప్రతి సహజ కోరికను సంతృప్తికరంగా ఉండేటట్లుగా మనము జాగ్రత్త పడి దేవుని వాక్యాన్ని బట్టి జీవించవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ రోమానటువంటి క్రైస్తవులకు ఈ విషయాన్ని పౌలు వెల్లడిపరుస్తున్నాడు. ఏంటంటే, రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదివినప్పుడు, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోబైన చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. శరీర దురాశలకు లోబడద్దు. శరీర దురాశలకు లోబడితే పాపము ఏలుబడి చేస్తుంది. కాబట్టి మీరు చనిపోయారు. ఎప్పుడైతే క్రీస్తు యేసులో బాప్తిసం పొందినప్పుడు యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుత్థానంలో మనం కూడా పాలి భాగస్థులం అవుతున్నాం. ఏ విధంగా పాలి భాగస్థులం అవుతున్నాము? యేసుక్రీస్తు మరణించాడు, మనం కూడా పాపం విషయంలో మరణిస్తున్నాం. యేసుక్రీస్తు వారు సమాధి చేయబడ్డాడు, మన పాపములను సమాధి చేస్తున్నాం. యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు, మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం తిరిగి లేస్తున్నాము. ఇది ఒక విధానం, అంటే బాప్తిసం అనేటువంటి కార్యక్రమం జరిగేటువంటి ఒక విధానం. ఆ విషయాన్ని రోమపత్రిక 6వ అధ్యాయము 2వ వచనం కాడి నుంచి 7వ వచనం వరకు ఆ విషయాన్ని పౌలు తెలియపరిచాడు. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని బట్టి పాపాన్ని ఏలనీయకూడదు. క్రైస్తవులు పాపము చేత తమ జీవితాలని ఏలనివ్వకుండా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని ఈ భూమి మీద జీవించాలి. పాపం ఎప్పుడు ఏలుద్దంటే మనలో దురాశ ఉన్నప్పుడు పాపం మనలో ఏలేటువంటి ప్రమాదం ఉంటుంది. దురాశ లేనప్పుడు పాపము ఏలదు, సాతాను ఏం చేయలేడు. అందువల్ల ఈ లోకంలో మనం జీవించేటువంటి విధానంలో మనలో ఉన్నటువంటి ఈ సహజ కోరికలను సంతృప్తిపరుచుకునేటువంటి క్రమంలో దేవుని యొక్క ఆజ్ఞని, దేవుని యొక్క నియమాలను అనుసరించి మనము తృప్తిపరుచుకున్న వారమైతే మన ఆత్మీయ జీవితం బాగుంటుంది. అందుకే 13వ వచనంలో ఏం మాట్లాడుతున్నా అంటే, మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా పాపముకు అప్పగించకూడదు. అంటే ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు మన అవయవాలని దుర్నీతి వైపును, అక్రమం వైపును, దేవుడి నీతికి వేరుగా ఈ అవయవాలను ఉపయోగించాం. మన నోరు కానీ, మన చేతులు కానీ, మన కళ్ళు కానీ, మన చెవులు కానీ, ఈ జ్ఞానేంద్రియాలని దేవుని యొక్క నీతికి వేరుగా ఉపయోగించాం. అందుకే మన శరీరం అంతా కూడా పాపము చేత ఏలుబడి కింద జీవించేటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే క్రైస్తవులైన తర్వాత, క్రీస్తులో ప్రవేశించిన తర్వాత మనలో దుర్నీతికి ఆ సాధనాలుగా మన అవయవాలను అప్పగించకూడదు. మరలా లోకంలో ఉన్నట్లుగా మన ప్రవర్తన ఉండకూడదు. మనం ఏం చేయాలంటే మృతుల్లో ఉండి సజీవులు అనుకోని, మనము ఒకప్పుడు దేవుడు దూరం అయ్యాము. దేవుడు క్రీస్తు యేసునందున్నటువంటి సువార్త ద్వారా ఆయన వాక్యాన్ని మనకి అనుగ్రహించి, ఆ వాక్యమును బట్టి మనం విశ్వాసం ఉంచి క్రీస్తులో ప్రవేశించాం. క్రీస్తులో ప్రవేశించినప్పుడు మనం పాపం విషయంలో మరణించిన వారంగా ఉన్నాం. పాపము మన మీద ఏలుబడి చెయ్యదు. ఎప్పుడు దురాశ మనలో లేనప్పుడు పాపం మన మీద ఏలుబడి చేయదు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే మృతుల్లో నుండి సజీవులు అనుకోని, మీరు సజీవులు. ఒకప్పుడు మృతులు, ఇప్పుడు సజీవులు. ఒకప్పుడు ఆత్మ సంబంధంగా దేవుడికి దూరం అయ్యారు. ఇప్పుడు క్రీస్తు యేసు యొక్క రక్తాన్ని బట్టి దేవుడితో సమాధానపరచబడి క్రీస్తునందు సజీవులుగా ఉన్నారు. కాబట్టి మృతుల్లో సజీవం అనుకొని మిమ్ముని మీరే దేవునికి అప్పగించుకోండి అంటున్నాడు పౌలు. కాబట్టి దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి అంటే దేవునికి అప్పగించుకునేటువంటి క్రమంలో ఇష్టపడి దేవునికి అప్పగించుకోవాలి. ఏదో బాప్తిసం పొందాం కాబట్టి మనం ఇలా ఉండాలి కాబట్టి అలా ఉండాలి కాబట్టి అలా ఉండటం కాదు. దేవుని యొక్క రాజ్యంలో ఆయన నీతిని, ఆయన పరిశుద్ధతని, ఆయన జ్ఞానాన్ని మనం ఎరిగిన వారంగా ఆయన చిత్తాన్ని బట్టి మనము దేవునికి మనం అప్పగించుకున్నప్పుడు మన శరీర అవయవాలు నీతి సాధనాలుగా వాడబడేట్లుగా, నీతి స్వభావంతో బ్రతికేట్లుగా మన జీవితాన్ని మనం సాధకం చేసుకోవాల్సిన వారమైనా. ఒక వ్యక్తి ఆత్మ సంబంధంగా బ్రతకటం అంటే ఇదే, దేవునికి అప్పగించుకొని బ్రతకటం. ఒకప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి ఆశల కోసం, ఆశయాల కోసం, శరీర సంబంధ సుఖాల కోసం, ఇచ్చల కోసం పనిచేశాం. కాలమంతా వృధా చేసుకున్నాం. జీవితాన్ని చాలా చాలా నష్టం చేసుకున్నాం. దేవుడు క్రీస్తులో మనకు అనుగ్రహించేటువంటి జీవితాన్ని, ఈ కొద్దిపాటి జీవితాన్ని దేవుని కొరకు అర్పించుకొని బతకటం నేర్చుకోవాలి. నువ్వు దేవుని కోసం బతకకపోతే నీ జీవితం వృధా. దేవుడు మనకి లోకంలో ఇచ్చేటువంటి జీవితాన్ని దేవుని కోసం బ్రతకాలి. దేవుని మహిమార్థమే మన జీవితం ఉండాలని దేవుడు ఆకాంక్షిస్తున్నాడు. ఆయన మన పట్ల కోరుకుంటున్నాడు. అందువల్ల దేవునికి ఇష్టమైన రీతిగా మన జీవితాన్ని సార్థకం చేసుకున్నప్పుడు అది ప్రయోజనకరమైనటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఈ లోకంలో ఒక వ్యక్తి క్రీస్తులో ప్రవేశించిన కాడి నుంచి తన యొక్క గురి, తన యొక్క గమ్యము, తన యొక్క ఆలోచన సరళి ఏమై ఉండాలంటే దేవుని సంతోషపెట్టాలి, దేవుణ్ణి మహిమకరంగా జీవించాలి, దేవుని యొక్క చిత్తమే నాలో జరగాలి అనేటువంటి ఒక సంపూర్ణమైనటువంటి గురితో పనిచేసినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, జీవన విధానము, మాట తీరు, ఆలోచన సరళి అంతే కూడా ఉన్నతంగా ఉంటుంది. అందువల్ల మన జీవితంలో మనం దేవునికి అర్పించుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలి. ఒకప్పుడు సాతానికి మనల్ని మనం అప్పగించుకున్నాం. వాని వల్ల మనం ఏం పొందాము? మన హృదయం పాడైపోయింది, మన మనసు పాడైపోయింది, మన మనస్సాక్షి అపవిత్రపరచబడింది, మన శరీర అవయవాలు దుర్నీతి సాధనాలుగా మారాయి. అయితే దేవుడు యొక్క సువార్తను బట్టి క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అలాంటి జీవితాన్ని, అలాంటి ప్రవర్తనని, అలాంటి వైఖరిని మనం తీసివేసుకొని క్రీస్తు రాజ్యంలో ఎలాంటి జీవితాన్ని జీవించాలో, ఎలాంటి బ్రతుకును మనము కలిగి ఉండాలో అలాంటి బ్రతుకుని కలిగి ఉండేట్లుగా జీవితాన్ని కొనసాగించాలి. దానికోసమే దేవుడు మనకి ఆయుష్, ఆరోగ్యాన్ని, సంతోషమైనటువంటి పరిస్థితుల్ని అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మనకిచ్చేటువంటి ప్రతి ఈవి మన ఆత్మీయంగా ఎదగటానికి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన భౌతికమైనవి ఇచ్చినా, ఆత్మీయమైనవి ఇచ్చినా కానీ మనం ఆత్మ సంబంధంగా దేవుని ఎదుట బలంగా ఉండాలని, ఉన్నతమైనటువంటి ఆలోచనతో బ్రతకాలని, శాశ్వతమైన వాటిని చూడాలనేది దేవుడి యొక్క కోరిక. ఇక్కడ పౌలు అంటున్నాడు, మిమ్మల్ని మీరు దేవుడికి అప్పగించుకోండి అని. మన శరీర అవయవాలు, మన మనస్సు, మన హృదయము దేవునికి అర్పించుకున్నప్పుడు మన యొక్క ప్రవర్తన, మన ఆలోచన విధానము, మన మాట తీరు చాలా అద్భుతంగా ఉంటాయి. అందువల్ల ఇక్కడ పౌలు చెబుతున్నటువంటి దాన్ని బట్టి మీ అవయవాలను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించుకోండి అని. అంటే ఒకప్పుడు మన అవయవాన్ని పాపాన్ని ఏలనించినప్పుడు, పాపము చేత జీవితాన్ని కొనసాగించినప్పుడు దుర్నీతి సాధనాలుగా మనం వాడాం. ఇప్పుడు దేవునికి అప్పగించుకున్న తర్వాత, దేవుని యొక్క చిత్తాన్ని మనం జరిగించాలన్నటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత మన యొక్క అవయవాలని నీతి సాధనాలుగా వాడాలి. అంటే మన అవయవాలు నీతి పనులు చేయాలి, నీతిగా బ్రతకాలి, నీతి కలిగినటువంటి విధానాన్ని అభ్యాసం చేసుకోవాలి. మన చేతులు, మన కాళ్ళు, మన జ్ఞానేంద్రియాలన్నీ కూడా దేవుని నీతిని అనుసరించి బ్రతకటానికి ఆ పని చేయడానికి వాటిని మనము అభ్యాసం చేయాలి, సాధకం చేయాలనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. దానివల్ల వచ్చేటువంటి ఫలితం ఏంటి? ఇలా మనం దేవునికి అర్పించుకొని బ్రతకటం ద్వారా మన అవయవాల్ని దుర్నీతి సాధనాలుగా నుంచి నీతి సాధనాలుగా వాడబడేట్లుగా మనము సాధకం చేయటం ద్వారా మనకు వచ్చేటువంటి ఫలితము ఏంటంటే, ఈ లోకంలో ఆత్మ సంబంధంగా బ్రతుకుతాం, విశ్వాసమైనటువంటి గుణాలని అభ్యాసం చేస్తాం. అంత మాత్రమే కాదు, సుఖము, సంతోషము, మేలు, ఆరోగ్యము, సౌఖ్యమైనటువంటి వాతావరణము, సంతోషమైనటువంటి సమాధానకరమైనటువంటి పరిస్థితులు మనకు అనుగ్రహింపబడతాయి. వీటితో పాటు మనము నిత్య జీవాన్ని అనుగ్రహింపబడుతుంది. ఇది దేవుడు కోరుకునేటువంటి జీవితం, దేవుడు మన పట్ల ఆశించిన జీవితం. మన ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని, నెమ్మదితో కూడినటువంటి వాతావరణం మధ్య మనం బ్రతకాలని దేవుడు క్రీస్తును మనకు అనుగ్రహించాడు. ఈరోజు సంఘము క్రీస్తు ద్వారా ఏర్పాటు చేయబడింది. అట్టి సంఘంలో ఆత్మసమైనటువంటి ఆ వాతావరణం మధ్య, ఆ ఉన్నతమైనటువంటి స్థితి మధ్య మనం ఎదిగేట్లుగా దేవుడు సంఘాన్ని అనుగ్రహించడం జరిగింది. ఆ సంఘము క్రీస్తు అయి ఉంది. ఆ సంఘం ద్వారానే మనము ఆత్మ సంబంధంగా ఎదిగేటువంటి వాతావరణాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా దేవునికి అర్పించుకుందాం. మనం అర్పించుకునే విధానం బట్టి మన శరీరావయవాలు కూడా దేవునికి అర్పించుకొని నీ సాధనాలుగా మనం వాడదాం.